హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్, శ్రీ మాత్రే నమః, ఓం నమ శివాయ. అందరికీ జనవరి మాసం 31వ తేదీ అనగా శుక్రవారం తేదీ. ఈ రోజున తులారాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున ఈ రాశి జాతకులకు గోచార రీత్యా ఒక మహిళ మీ కోరిక తీరుస్తుంది. అసలు ఆ మహిళ ఎవరు, ఈ రోజున మీకు ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయో తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టింగ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించుకోవాలండి. ఇలా గమనించుకోవాలంటే స్నేహానికి ప్రాధాన్యత ఎంతగా ఇస్తారో తెలుసుకోవాలి. ప్రేమకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. అందరితోనూ కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. జీవితాన్ని ఎల్లప్పుడూ కూడా తులారాశి జాతకులు చాలా మంచిగా తీసుకుంటూ ఉంటారు. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ అనేక విజయాలను వీరు సొంతం చేసుకుంటారు. అలాగే కార్యదీక్షత, కార్యదక్షత కూడా ఉంటుంది. కొంత కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనే తపన అధికంగా వీరిలో మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే వీరు పెద్దలను కలిసి నిర్ణయం తీసుకుంటేనే వీరికి మేలుదాయకమైన ఫలితాలు వస్తాయి. ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాలు మాత్రం వీరికి మేలు చెయ్యవు. అందరితో కలిసిపోయి 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటిని మంచి చెడు బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు పరిస్థితులకు తగినట్టుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకుదనం భావం వల్ల ఇతరుల దృష్టి అంతా కూడాను వీరిపైన పడుతుంది. పెద్దలతో చీకటి అనుబంధాలు కూడా కొనసాగిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి జాతకాన్ని చూసినట్లయితే గనక వీరి యొక్క జీవితంలో సమస్యలు అన్నిటివి అత్యధికంగా ఉన్నప్పటికీ కూడాను భారమైన కుటుంబ బాధ్యతలు అయినప్పటికీ వీరికి శత్రువుల సంఖ్య అధికంగా ఉన్నప్పటికీ కూడాను వాటిని అన్నింటినీ కూడా అధిగమించి వీరు ముందుకు సాగుతూ ఉంటారు. అంటే సమస్యలు ఒకదాని వెనుక ఒకటి వస్తూనే ఉంటాయి. ఒక సమస్యకు పరిష్కారము కనుక్కునే లేపే మరొక సమస్య వీరికి ముందుకు వస్తూ ఉంటుంది. అయినా కానీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు. అయితే ముఖ్యంగా మీరు చేసేటువంటి కొన్ని మంచి పనుల ఫలితంగా, అలాగే మీకు చేసేటువంటి పూజల ఫలితంగా మీకు ఎన్ని సమస్యలు వచ్చినా కానీ వాటిని ఎదుర్కొనే సత్తా, ధైర్యం కూడా ఖచ్చితంగా ఆ భగవంతుడే ఇస్తాడు.
కాబట్టి ఈ సమస్యలు వచ్చినా కానీ మానసికంగా కృంగిపోని మీ యొక్క మనస్తత్వమే మీకు శ్రీరామరక్ష అని చెప్పుకోవాలి. మీరు క్రమశిక్షణకు మాత్రమే కాకుండా ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడాను ఎక్కువగా అత్యధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ప్రతి విషయంలో కూడాను లెక్కచ్చిగా ఉంటారు. మాట విషయంలో, చేతల విషయంలో, ఎదుటివారికి సలహాలు చెప్పే విషయంలో కూడా అంతే నిక్కచ్చిగా ఉంటారు. వీరిని ఏలు ఎత్తి చూపించేవారు అస్సలు ఉండరు. ఎందుకంటే ఏది మంచి ఏది చెడు అనేది వీరికి చాలా బాగా ఎరుక. తమ్ముడు తనవాడైన ధర్మం పాటించాలి అనేటువంటి తపన, స్పృహ కలిగి ఉంటారు. వీరి వల్ల ఎదుటివారికి మేలు జరగాలి తప్ప ఎదుటివారికి కీడు అస్సలు జరగదు. 100కి 100% కూడాను వీరి స్వభావం ఇలాగే ఉంటుంది. ఎంతోమంది వీరిని నమ్మించి మోసగించి ఉండవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా కూడాను వారికి ఇంకా మేలే చేయాలి అని అనుకుంటారే తప్పితే ఏదో కీడు చేయాలని చెప్పే ఆలోచన కూడా తులారాశి జాతకులకు ఉండదు. వీరి జీవితంలో సమస్యలు అయితే ఎక్కువగానే ఉంటాయండి. ఆ సమస్యలు అధిగమించడానికి మీరు ఎన్నో కష్టాలను, ఆటుపోట్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క జనవరి మాసం 31వ తేదీన అనగా శుక్రవారం తిథి ఈ యొక్క దినఫలాల ప్రకారం తులారాశి జాతకులకు చూస్తే కనుక చాలా కాలంగా మీకున్నటువంటి ఒక బలమైన కోరిక మీ కుటుంబ సభ్యురాలు అయినటువంటి ఒక స్త్రీ మూలంగా మీకు తీరబోతుందని చెప్పుకోవాలి. అంటే అది మీ యొక్క తల్లి కావచ్చు, మీ తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, ఇలా మీ కుటుంబ సభ్యురాలు అయినటువంటి ఒక స్త్రీ ఆ యొక్క కోరిక అనేది నెరవేరే అవకాశం ఈ రోజున మీకు గోచార రీత్యా కనిపిస్తూ ఉంది. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మీ కోరిక నెరవేరడంలో ఆ స్త్రీ యొక్క పాత్ర అమోఘమని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారు, ఈ రోజున దినఫలాల్లోని రిజల్ట్ అయితే రాబోతుంది. కొన్ని విషయాల్లో మాత్రం మీరు కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. అంటే మీ యొక్క ప్యాకేజీ విషయంలో కావచ్చు, లేదా పొజిషన్ విషయంలో కావచ్చు, మీకు ఒక అవకాశం అయితే వస్తుంది. మీరు కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. అటువంటి ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. అయితే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీరు ఉద్యోగ జీవితంలో నుంచి ఒక కీలకమైన నిర్ణయాలను తీసుకోబోతున్నారు. అంటే మీ యొక్క తోటి ఉద్యోగస్తులకు ఉద్యోగ జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపారంలో జీవితంలో కొన్ని సవాళ్లను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజున దినఫలాల ప్రకారం అయితే మీ వినియోగదారులు ఒకరితో మీకు గొడవలు జరిగే అవకాశం అయితే ఉన్నాయి.
కఠినంగా దురుసుగా ప్రవర్తించకుండా సున్నితంగా సమస్యను సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టాలి అనుకునేవారు ఈరోజు దానికి సంబంధించి ఒక మంచి క్లారిటీ అయితే రాబోతుంది. లోన్ల కోసం అప్లై చేసుకొని ఎదురు చూస్తున్న వారికి లోన్స్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చేస్తున్నారో ఈరోజు ఒక అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులు అయితే కానవస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఇదివరకు కొన్ని విభేదాలు ఉన్నట్లయితే ఈరోజు ఆ విభేదాలు అన్నిటినీ కూడా పరిష్కరించుకొని మీరు వారితో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఒక అప్డేటెడ్ న్యూస్ అయితే ఈరోజు దినఫలాల్లో మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఖచ్చితంగా ఈ రోజున హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం తిథి నాడు హనుమంతుడికి పొడవాటి వస్త్రం సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక ఒక గోమాతను ఎవరికైనా దానం చేయండి. ఆవును దానం చేయటం వల్ల కూడాను పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. గణపతిని పూజించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కాబట్టి తులారాశి వారికి ఈ విధంగా ఉండబోతుంది. మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని సవాళ్ళు అయితే మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు దినఫలాల ప్రకారం వినియోగదారుల్లో ఒకరితో మీకు గొడవలు అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. కఠినంగా దురుసుగా ప్రవర్తించకుండా సున్నితంగా సమస్యను సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టాలి అనుకునేవారు ఈరోజు దానికి సంబంధించి ఒక మంచి నిర్ణయం తీసుకోండి.